ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక ఈ తేదీ నుండి ఒంటిపూట బడులు ఎప్పటి వరకు ఏంటి, ఏ డేట్ నుంచి ఇస్తున్నారు ఏంటని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒంటిపూట బడులు కాస్త ముందే ప్రారంభం కానున్నాయా? మండే ఎండలకు విద్యార్థుల యొక్క ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ నిర్ణయం తీసుకుందా అనే ప్రశ్నలు అయితే కనుక వినిపిస్తున్నాయి. ప్రస్తుతం గత ఏడాది కూడా అంటే లాస్ట్ ఇయర్ కూడా వేసవకాలానికి సంబంధించి ఒంటిపూట బడులను అనుకున్న సమయానికంటే ముందే ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఈ విషయంపై ఆలోచనలో ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఒక పక్క వేసవకాలాన్ని తలపించేలాగా ఫిబ్రవరి మాసంలోనే ఎండలు అయితే భగభగమంటున్నాయి. ఉదయం 8 గంటలకే సూర్యుడైతే తన ప్రతాపాన్ని చూపిస్తుండగా, మరో పక్క కూలీనాలి చేసుకునే పనులు చేసుకునే ప్రజానికంతో పాటు ముఖ్యంగా విద్యార్థులు సైతం ఇబ్బందులకైతే గురవుతున్నారు. అలాగే మధ్యాహ్నం వేళ పాఠశాల నుండి గృహాలకు వెళ్లే విద్యార్థుల అవస్థలు చెప్పలేకపోయినంత ఉంటున్నాయి. ఇక ఉదయం 10 గంటలకే రహదారిపై నడిచేందుకు పెద్దలు సైతం ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఇప్పుడు ఒంటిపూట బడుల అంశం ప్రస్తుతం తెరపైకి వచ్చింది. మనందరికీ తెలుసు, గత 10 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు విపరీతంగా పెరిగాయని చెప్పుకోవచ్చు. ఇక మార్చి నెలకు ముందుగానే భానుడి ప్రతాపం అధికం కావడంతో ప్రజలు వేడిగాలుల నుండి ఉపశమనం పొందే చర్యలపై దృష్టి సారించారు. మామూలుగా అయితే కనుక అంటే రెగ్యులర్ గతంలో ఇచ్చే విధానం చూస్తే మార్చి 15 నుండి ఒంటిపూట బడులను ప్రారంభించడం సర్వసాధారణంగా జరిగేది. కానీ ప్రస్తుతం ఉన్న ఎండలను దృష్టిలో ఉంచుకొని గత ఏడాది ముందుగానే ఒంటిపూట బడులను ప్రారంభించారు. ఇక ఈ ఏడాది కూడా అదే రీతిలో ఒంటిపూట బడులు హాఫ్ డే స్కూల్స్ అయితే ప్రారంభించాలని విద్యా సంఘాలు అయితే కోరుతున్నాయి. విద్యార్థి సంఘాలు తమ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం త్వరగా అధికారిక ప్రకటన చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కోరుతూ ఉన్నారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా వేడిగాలుల దాటికి సామాన్య ప్రజానికి ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి ఏపీలో ఉంది. ఇది ఇలా కనుక ఉంటే వాతావరణ శాఖ అధికారులు సైతం ఎండలు ఈ సంవత్సరం ఎక్కువగా అంటే విపరీతం కానున్నట్లు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా ప్రకటన సైతం విడుదల చేశారు. ఎండల దాటికి వడదెబ్బ సోకే అవకాశం ఉన్న నేపథ్యంలో విద్యార్థులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని వైద్యులు కోరుతున్నారు. ప్రస్తుతం ఉన్న ఎలాంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఇక ఒంటిపూట బడులను ఈ నెల 25 నుంచి అంటే ఫిబ్రవరి 25 నుండే అమలు చేసేలాగా ప్రభుత్వం చొరవ చూపాలని విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. మరో పక్క ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఉన్నత పాఠశాలలకు ఒక పూట బడి అమలు చేయాలని డిమాండ్ కూడా అధికంగా వినిపిస్తోంది. ప్రభుత్వం కూడా ఇదే విషయంపై ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. వచ్చే వారంలోగా ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు చెప్తున్నారు. కాగా ఇప్పటికే అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో, కాలేజీల్లో మధ్యాహ్నం భోజనం అమలు చేస్తున్న ప్రభుత్వం విద్యార్థులకు ఒంటిపూట బడులపై అధికారికంగా గుడ్ న్యూస్ చెప్పాలన్న డిమాండ్ అనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఎప్పుడు ప్రకటిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది. మ్యాక్సిమం గత సంవత్సరంలోకే ఫిబ్రవరి 25 నుండే అమలు చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.